Hello everyone, welcome to my channel Digital Trader Telugu. So guys, మన ఛానల్ కానీ మీరు కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి గైస్. సో వీడియోస్ అయితే చాలా మంది కానీ చూస్తున్నా కానీ ఎవరు అయితే లైక్ చేయట్లేదు. సో నా ఎఫెక్ట్స్ బయట అయితే ఇక్కడ మీకు ప్రతిరోజు డైలీ అప్డేట్స్ అయితే తీసుకొని వస్తున్నా గైస్ interlink గురించి అయితే. సో ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరు అయితే ఇక్కడ లైక్ చేయాలనుకుంటున్నా. సో ఈ వీడియోకి అయితే నేను ఒక హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ అయితే పెట్టాను. సో ప్రజెంట్ కానీ చూసుకుంటే ఏంటంటే ఈరోజు ఒక న్యూ అప్డేట్ అయితే వచ్చింది గైస్. సో మనం చాలా రోజులుగా అయితే ఇక్కడ ITLG token కోసం అయితే ఇక్కడ మైన్ చేస్తున్నాం కదా. సో ప్రతి మైనింగ్ సెక్షన్ వచ్చి సో ప్రజెంట్ చూసుకుంటే ఏంటంటే ఇక్కడ ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చింది. సో మనం దేనికోసం అయితే ఇక్కడ ఆల్రెడీ మనం చూసుకుంటే ఏంటంటే ఇక్కడ వెరిఫైడ్ ప్రొఫైల్ అనేసి ఇక్కడ మనకి ఇప్పుడు ప్రాసెసింగ్లో ఉన్నది అయితే ఇప్పుడు వెరిఫైడ్ ITLG అయితే మనకి స్టాటిస్టిక్స్ అయితే ప్రొఫైల్ అయితే క్లియర్గా అయితే చూపిస్తుంది కదా. సో మనం దీని తర్వాత వచ్చేది ఏంటంటే ఈ ఐటీఎల్జీని మనం ఏమీ చేసుకోలేం ప్రజెంట్ అయితే. సో మనకి ఐటీఎల్ టోకెన్ అయితే కావాలి కదా. సో ఐటీఎల్ టోకెన్కి అయితే ఇక్కడ ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది గైస్. సో ఇదైతే చాలా మందికి అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఇది ఇంత త్వరగా ఇక్కడ ఏంటంటే మన interlink వాళ్ళైతే ఇక్కడ టీం ఎంత త్వరగా దీన్ని తీసుకొని వస్తుందని అయితే ఎవరు అనుకోలేదు. సో ప్రజెంట్ మీ ITLG Tokens ఎలాగైతే ఐటీఎల్లోకి మార్చుకోవాలో సో త్వరలో అయితే ఈ యొక్క అప్డేట్ అయితే మీ ముందుకైతే రానుంది గైస్. సో విత్ ప్రూఫ్స్ అయితే మీకు ఇక్కడ చూపిస్తాయి. సో మీకు కేవీ గురించి తెలుసు కదా. సో కేవీ అయితే ఇక్కడ అయినా ఈ ప్రాజెక్ట్ సంబంధించిన ప్రతి డీటెయిల్స్ అయితే ఇక్కడ మనకైతే పోస్ట్ చేస్తూ ఉంటాడు. సో రీసెంట్గా చూసుకుంటే ఏంటంటే ఈరోజు పోస్ట్ అయితే చేయడం అయితే జరిగింది. సో మధ్యాహ్నం కల్లా అయితే what we are seeing right now is actually just the beginning. So ఇక్కడ చూసుకుంటే ఏంటంటే మనం ఇప్పుడు ఏదైతే చూస్తున్నా ఇది ప్రజెంట్ అయితే ఇది ఓన్లీ మన బిగినింగ్ మాత్రమే. సో ఇక్కడ చాలా అయితే నెక్స్ట్ అయితే ఉంది గైస్. సో ఇక్కడ టీం నుంచి అయితే వీళ్ళకి ఒక ట్వీట్ అయితే రావడం అయితే జరిగింది అనుకుంటే. సో ఆయన అయితే ఇక్కడ డైరెక్ట్గా అయితే ఇక్కడ పెట్టడం అయితే జరిగింది గైస్. సో మీకు ఈ ఒక పిక్ కూడా ఇక్కడ చూపిస్తున్నా చూడండి. సో మనం ఇప్పుడు వెళ్ళి చూస్తే మాత్రం వ్యాలెట్లో ఈ ఆప్షన్ అయితే ఉండదు. సో మనం వ్యాలెట్లో చూసుకుంటే సో వీళ్ళు ఇక్కడ లైక్ డెవలపర్స్ డెవలప్ చేసే ఒక యూఐని అయితే ఇక్కడ తీసుకొని అయితే ఇక్కడ పెట్టడం అయితే జరిగింది గైస్. సో చూసుకుంటే ఏంటంటే ఐటీఎల్ సో ఐటీఎల్ టోకెన్ అనేది ఇక్కడ థౌజండ్ ఐటీఎల్స్ అయితే ఈయన దగ్గర ఉంది. కానీ ప్రజెంట్ దీని మీద ఇక్కడ పిక్ అని చూసుకుంటే ఏంటంటే ప్రజెంట్ దీనికి ఎటువంటి ప్రైజ్ అయితే వీళ్ళు ఇంకా మెన్షన్ అయితే చేయలేదు. జస్ట్ ఏంటంటే ఐటీఎల్ టోకెన్ అయితే ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఇక్కడ లిస్ట్ చేయబోతున్నారు. నెక్స్ట్ వీళ్ళు వ్యాలెట్లోకి అయితే ఇది లిస్ట్ అవబోతుంది. అంటే ప్రజెంట్ మనం ఐటీఎల్ టోకన్స్ని ఇక్కడ వెరిఫైడ్ ప్రాసెస్ కూడా మనకు కంప్లీట్ అయితే అయిపోయింది కాబట్టి సో మనకి వచ్చిన మనం మైన్ చేసుకునే కాయిన్స్ ఏంటంటే స్లో స్లోగా ఏంటంటే వెరిఫై చేసి అయితే సో వెరిఫై చేసిన తర్వాత ఏంటంటే ఇప్పుడు మన దగ్గర ఒక హండ్రెడ్ టోకన్స్ ఉన్నాయనుకోండి. సో వాళ్ళ లైక్ వాళ్ళ సప్లైని వాళ్ళు బేస్ చేసుకొని అయితే మనకి ప్రజెంట్ ఉన్న టోకన్స్ అంతే ఏంటంటే వెరిఫై చేసుకుంటూ వచ్చి ఐటీఎల్ టోకన్స్ అయితే ఇప్పుడు హండ్రెడ్ టోకన్స్లో మనకు ఒక ట్వంటీ టోకన్స్ రావచ్చు ఐటీఎల్ టోకన్స్. అంటే ఇక్కడ వెరిఫై అయిన తర్వాత ఏంటంటే ఈ ఐటీఎల్ ITLG Tokens అన్ని బర్న్ అయితే అయిపోయే ఛాన్స్ అయితే ఉంది. సో ఇది నేనైతే చెప్తున్నాను. సో ఇలాగే ఉంటుంది ఖచ్చితంగా, ఎందుకంటే వెరిఫై చేసిన తర్వాత డైరెక్ట్గా అయితే ఇక్కడ ITLG Tokens అయితే ఇరు. సో ఫేస్ వాల్యూ అనేది వీళ్ళు ఎలా క్రియేట్ చేస్తారు, సో దాని గురించి అయితే మనకు అప్డేట్స్ అయితే రావాల్సింది అయితే ఉంది గైస్. సో అప్డేట్స్ వచ్చిన తర్వాత అయితే మనకి ఏంటంటే మన కాయిన్స్ ఇక్కడ మనం మైన్ చేస్తుంటాం. సో ఇన్ని కాయిన్స్ అయిన తర్వాత వెరిఫై అవుతుంది. సో వెరిఫై ప్రాసెస్ అయిన తర్వాత మనకి ITLG Tokens ఏంది, ఐటీఎల్ Tokens ఏంటంటే డైరెక్ట్ మన వ్యాలెట్లోకి అయితే వచ్చేస్తాయి. సో ఆల్రెడీ అందరూ అయితే వాళ్ళ వాళ్ళ వ్యాలెట్స్ అయితే కనెక్ట్ చేసి పెట్టుకున్నారు కాబట్టి సో ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం లేదు, డైరెక్ట్గా అయితే మీకు వ్యాలెట్లోకి అయితే వచ్చేస్తాయి. సో మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ వ్యాలెట్ కోడ్ ఏదైతే ఇక్కడ పైన కోడ్ కనిపిస్తుంది కదా, so account code and key phrase ఉంటాయి కదా, పబ్లిక్ కీస్ ప్రైవేట్ కీస్, వాటిని అయితే మీరు జాగ్రత్తగా అయితే పెట్టుకోండి. సో ప్రజెంట్ అయితే ఇది ఇంకా ప్రైవేట్ కీలోకి అయితే ప్రైవేట్ సెక్షన్లోకి అయితే రాలేదు. సో ప్రైవేట్ అయిన తర్వాత దీన్ని పబ్లిక్ అయితే చేస్తారు. సో అప్పుడు ప్రతి ఒక్కరికి ఒక అప్డేట్ అనేది అయితే యాప్లో వస్తుంది. సో మీరు అప్డేట్ చేసుకున్న తర్వాత అయితే మీకు ఇక్కడ ఐటీఎల్ అయితే షో అవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు వెరిఫై అవుతూ ఏంటంటే ఇక్కడ ఐటీఎల్జీస్ అయితే యాడ్ అవుతాయి గైస్. సో ఇది గైస్, సో మీతో ఈ అప్డేట్ అయితే షేర్ చేసుకోవాలనుకున్నా. సో త్వరలో అయితే ఐటీఎల్ కూడా వచ్చేసింది అనుకోండి. సో మనం వెరిఫై చేసుకుంటే మన ఐటీఎల్ Tokens అయితే ఇక్కడ మనం చూసుకుంటూ ఉండొచ్చు. సో మనం ఎంత మైన్ చేస్తున్నాం, ఎలా జరుగుతుంది అనేసి. సో ఇది త్వరగా లిస్ట్ అవ్వాలంటే వీళ్ళు దీన్ని ఎలా లిస్ట్ చేయబోతారు, ఎందుకంటే వీళ్ళు ఒక ఓన్ వ్యాలెట్ని అయితే ఇక్కడ రన్ చేస్తున్నారు. సో దాంట్లోనే ట్రేడింగ్ అన్నీ జరుగుతున్నాయి కాబట్టి సో మనం ఇక్కడ కాయిన్స్ కొనొచ్చు, సెల్ చేయొచ్చు, మీరు ఫ్యూచర్ ట్రేడింగ్ చేయొచ్చు. సో చాలా రకాలుగా వీళ్ళే ఇక్కడ బ్యాలెన్స్ చేస్తున్నారు కాబట్టి సో నాకు తెలిసినంత వరకు ఇక్కడ మనకి ఐటీఎల్ టోకెన్ కూడా ఏంటంటే వీళ్ళు ఓన్గా లాంచ్ చేస్తారని అయితే నేనైతే అనుకుంటున్నా గైస్. సో ఇది అప్డేట్. సో వీళ్ళే ఓన్గా లాంచ్ చేశారనుకో ఇంకా మంచిది, ఎందుకంటే మనం పై కాయిన్ చూసుకుంటే ఎలా అంటే సో పై కాయిన్ మనం ఇక్కడ లైక్ పై కాయిన్ యాప్లో మనం ఇక్కడ మైన్ చేసి సో ఆ తర్వాత మనం వేరే ఎక్స్చేంజెస్లో దాన్ని ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అక్కడ సెల్ చేసుకుంటున్నాము. సో అది కాకుండా వీళ్ళే ఇక్కడ డైరెక్ట్గా వీళ్ళ వ్యాలెట్లోనే మనకి లైక్ యూఎస్డిటీస్ వచ్చే ఆప్షన్ లేకపోతే వాళ్ళు ఎలా పెట్టబోతారు అనేది అయితే మనం ఫ్యూచర్లో అయితే చూడాల్సిన అయితే ఉంటుంది గైస్. సో ఇది గైస్ అప్డేట్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో వీడియోకి అయితే ఖచ్చితంగా ఒక హండ్రెడ్ లైక్స్ అయితే టార్గెట్ పెట్టా, మీరు రీచ్ అవుతారని నేనైతే ఆశిస్తున్నా గైస్. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. Thank you, జై హింద్.